హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారండి? మా చిన్నానికి దీవాళి సెలబ్రేషన్ ఉండే, ఇంక అందుకని ఆయన తీసుకొచ్చేసరికి అయితే పన్నెండు అయిపోయింది. ఇంకా పెద్ద ఆయన అయితే త్రీ థర్టీకి తీసుకురావాలి. ఇంక అప్పటి వరకు మాకు ఫ్రీ టైం అనమాట. ఇంక ఇక్కడ నేను బెండకాయ ఫ్రై, ఈవినింగ్ బెండకాయ కొంచెమే ఉండే అందుకని కొంచెం బీన్స్ వేసి వండేస్తున్నాను. ఒకవేళ బీన్స్ కొంచెం ఉన్నా సరే ఒక ఆలు అన్నా ఒక క్యారెట్ అన్నా వేసి వండుతాను. వాళ్ళకి ఎక్కువ వాటర్ పోసిన కర్రీ కంటే కొంచెం ఫ్రై లాంటివే కొంచెం దగ్గరికి, లేదంటే ఒక టమాటా వేసి దగ్గరికి వండింటివి మా పిల్లలకి ఇష్టము. ఇంక ఇక్కడ జీలకర్ర వేసి ఫస్ట్ ఇంక ఇక్కడ ఆవాలు ఏం వేయను, మా చిన్నోడికి అసలు ఇష్టం ఉండదు, అవి వద్దు అవన్నీ ఏరమని పక్కకు పెట్టేస్తాను, అవన్నీ తీసి నాకు కర్రీ ఇవ్వమంటాడు, అది కష్టం కదా, అందుకని ఒక్కొక్కసారి ఎక్కువ వేయను. జీరా అయితే వేసేస్తాను అనమాట, పిల్లలకి అరుగుదల మంచిగా ఉంటుంది అని చెప్పేసి. ఇంతకుముందే అయిపోయినాయి, సూపర్ మార్కెట్ నుంచి తీసుకొచ్చే ఇంకా కవర్లోంచి డబ్బాలో పోయాలి. పదిహేను రూపాయలకే నేను టిఫిన్ ఎందుకు ఒప్పుకున్నాను అంటే, నార్మల్గా ఇప్పుడు నేను నేనే సేల్ చేసుకోవడం అనుకోండి, వారంలో ఎట్లేదైనా ఒకటి రెండు రోజులు సెలవు పెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకు అంటే పిల్లలకి హాలిడే అనన్నా, లేకుంటే నాకు చేత కాకపోవడం అన్నా, మా వారికంటే ఎవ్రీ సాటర్డే సండే ఎలాగో హాలిడే ఉంటుంది, పిల్లలకంటే అన్ని సాటర్డే ఉండకపోవచ్చు, కానీ కొన్ని కొన్ని సాటర్డే ఉంటుంది, లేదా ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినా ఇంట్లో పనులు ఏదో ఏదో ఒక రీజన్తో అయితే సెలవు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంక ఇట్లా అని ఇంకోటి ఒక్కొక్క ఒక్కొక్కసారి ఇలాంటి సిచ్యు ఇలాంటి సిచ్యువేషన్లో కూడా నేను టిఫిన్ చేసి వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా అని అయితే ఆలోచిస్తున్నాను. ఒకవేళ చేయలేకపోతే చేయలేను అని చెప్తాము. ఒక టెన్ డేస్ అయితే చూస్తే దాంట్లో తప్పేముందండి, ఒక టెన్ డేస్లో మనకు తెలిసిపోతుంది కదా. బోండా కాస్ట్ అయితే పడట్లేదన్నా అని చెప్పి సరే అమ్మ ఇడ్లీ దోశ ఊతప్పం ఈ మూడు ఇవ్వమన్నారు. నిన్న తీసుకున్నారు అని చెప్పాను కదండి. కాకపోతే అమ్ముతాను అన్న అబ్బాయి అయితే ఏమన్నాడంట, ఒక half an hour ten ten minutes ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వెళ్ళిపోయిండంట, ఇప్పుడే వస్తా అని చెప్పేసి. ఆ అన్న ఏమన్నాడంటే నెలకింత ఇస్తా లేకుంటే రోజు ఇంత అని చెప్పేసి వేరే అబ్బాయిని మాట్లాడి పెట్టిచ్చేద్దాం అని అయితే ఆ అన్న అనుకున్నాడంట. అయితే ఆ అబ్బాయి ఏం చేశాడంటే మధ్యలో వదిలేసి వెళ్ళిపోయాడు. అయితే ఆ అన్న వచ్చిన తర్వాత చెప్తున్నాడు అనమాట, ఆ అబ్బాయి ఉండలేదమ్మా వెళ్ళిపోయాడు అంటే, అన్న మీరు కొంచెం నమ్మకమైన అబ్బాయినే మాట్లాడుకోవాలి కదా, అట్లా చేస్తే ఎలా కష్టం కదా అనుకున్నాను. కాకపోతే అన్నీ పోయినాయి, కానీ కొంచెం అయితే మిగిలినాయి. అంటే స్టార్టింగే కదా, ఇప్పుడు ఆ ప్లేసు ఎంత అంటే చుట్టుపక్కల ఒకరిద్దరు ఉండనే ఉంటారండి. అయితే ఆ ప్లేస్ ఎంత ఒకవేళ అలవాటు అవ్వాలి అన్నా సరే టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే ఖచ్చితంగా పడుతుంది. ఆ అన్న ఏమన్నాడంటే, అమ్మ మీ తప్పేం లేదు, మీరు ఇంకా ఫిఫ్టీ ఇచ్చి మంచి పని చేసిండ్రు. ఆ అన్న ఏమడిగిండు తెలుసా, హండ్రెడ్ ఇవ్వండి, హండ్రెడ్ ప్లేట్సే నేను ఎలాగైనా సేల్ చేసుకుంటా అన్నాడు. అన్న స్టార్టింగ్ అన్న ఎవరికైనా ప్రాబ్లం అవ్వద్దు, మీరైనా సరే నేనైనా సరే అట్లొద్దు అని చెప్పేసి టెన్ డేస్ ఫిఫ్టీ ప్లేట్లు అయితే చూద్దాము, మనకు ఓకే అనుకుంటేనే ఓకే, లేదంటే డ్రాప్ అయిపోదాం అన్న అని చెప్పినాను. ఇంక అందుకనేసి ఫిఫ్టీ ప్లేట్లే కాబట్టి కొంచెం అంత ప్రాబ్లం అనిపించలేదు. అదే హండ్రెడ్ ప్లేట్స్ అంటే ఇంకా బాక్సులు కూడా ఎక్కువ అయిపోతుంది కదండి. ఇప్పుడు నేను ఎలాగో అంటే నేనేంటంటే ఒక టిఫిన్ బాక్స్ మీద ఇంకో టిఫిన్ బాక్స్ పెట్టుకుంటాను అనమాట. బ్యాగ్ కదా, బ్యాగ్ పొడవు వస్తుంది. మనం కూర్చుంటే మనకి సీట్ దగ్గర నుంచి మన తల దగ్గర వరకు నాకు బ్యాగ్ మీద రెండు బాక్సులు వచ్చేస్తాయి.
ఆ అబ్బాయి ఆ అన్న ఇద్దరు వచ్చారు కాబట్టి ఆ అబ్బాయి ఒక బాక్స్ పట్టుకున్నాడు, ఆ అన్న ఒక బాక్స్ ముందు వైపు పెట్టేసినాడు అనమాట స్కూటీకి. ఆ విధంగా కాబట్టి రిటర్న్లో కూడా అన్నకు చాలా కష్టం అనిపించింది. రెండు టిఫిన్ బాక్సులు ఎలా పట్టుకోలేము కదండి స్కూటీ మీద. అందుకనేసి ఆ అన్న నిజంగా ఏమంటే కొంచెం ఇబ్బందే పడ్డాడు అనుకోవచ్చు. ఇంకా చెప్పిండు అనమాట, లేదమ్మా నేను ఒక మంచి ప్లేస్ చూసి ఒక మంచి ఏదైనా నమ్మకం ఉన్న మనిషిని చూసే నేను మీకు మళ్ళీ చెప్తా అన్నాడు. సరే అన్న నాకేం ప్రాబ్లం లేదు అని అయితే చెప్పినా అనమాట. నేను ఇది ఒప్పుకోవడానికి రీజన్ ఏంటంటే పిల్లలకి సెలవు ఉన్నా ఒకవేళ ఏదైనా వర్క్ ఉన్నా సరే సెవెన్ తర్వాతే ఉంటుంది. బయటికి వెళ్ళే పని కానీ పిల్లలకు హాలిడే అయినా వీళ్ళు లేసే వరకైనా సరే ఎనిమిది తొమ్మిది అయితే అయిపోతుంది నార్మల్గానే. అందుకనేసి ఆ ఉద్దేశంతో ఒప్పుకున్నాను. ఈరోజైతే మా చిన్నోడికి దీవాళీ సెలబ్రేషన్ అని చెప్పేసి పేరెంట్స్ ఉండాలి అన్నారు. ఫస్ట్ ఎయిట్ థర్టీ కల్లా పిల్లల్ని అయితే స్కూల్లో వదిలేసి టెన్ థర్టీకి పేరెంట్స్ని రమ్మన్నారు అనమాట. ఇలాంటివి ఏదైనా ఉన్నప్పుడు మళ్ళీ నాకు ఇబ్బంది అయిపో అంటే పెట్టాలి పెట్టను కుదరదు కదా, అందుకని ఆ ఉద్దేశంతో ఇదే ఒకరికి ఇచ్చడం అనుకో ఇవే ఇచ్చేయడం అనుకోండి, ఇంకా అయిపోతున్నాయి అయిపోలేదా అని టెన్షన్ ఉండదు, ఈ టైంకి ఇక్కడికి వెళ్ళాలా అని టెన్షన్ ఉండదు. అందుకనేసి అట్లా ప్లాన్ చేద్దాం అనుకున్నాను. చూడాలి, ఒకవేళ అన్న వాళ్ళకి ఒక ప్లేస్ మంచి ప్లేస్ దొరికి మంచి దొరికితే ఇంక ఇదే కంటిన్యూ చేద్దాం. ఒక టెన్ డేస్ చూస్తే ఒకవేళ లాస్ అవుతుంది అంటే లైట్ తీసుకోవడం, ఒకవేళ పర్లేదు అనుకుంటే ఇంక ఇప్పుడు నాకు ఒక eight thirty eight forty nine లోపల పిల్లల్ని వదిలేసి వచ్చాను అనుకోండి స్కూల్లో, ఇంకప్పుడు త్రీ థర్టీ వరకల్లా మనకి పని ఏముండదు. ఒకవేళ ఏదైనా పని ఉంటే టకటకా చేసేసుకోవడం, ఇంకెక్కువసేపు రెస్ట్ తీసుకోవడం అయిపోతుంది. ఇంకొకటి బయటికి వెళ్ళే పని ఉండదు, ఇంట్లోనే మనం అన్నీ చేసేసుకోవడం అయిపోతుంది కదా అని అయితే ఆలోచిస్తున్నాను. ఇదైతే మా పిల్లల స్కూల్ అండి. నార్మల్గా అంటే మా చిన్నోడు జాయిన్ అయింది ఇయరే, last two two three years వీళ్ళకి అడ్మిషన్ దొరకట్లేదు అనమాట మా చిన్నోడికి. పెద్ద ఆయన అయితే లాక్డౌన్కి ముందు నుంచే ఇదే స్కూల్ అనమాట. అయితే దివాళీ సెలబ్రేషన్ అని చెప్పాను కదండి, మా చిన్నోడి వీడియో మా హస్బెండ్ ఫోన్లో ఉందన్నమాట. అయితే ఆ వీడియో ఇంకా ఆయన నల్గొండ ఊరు వెళ్ళాడు అనమాట. మేము ఇద్దరం ఫస్ట్ అయితే పిల్లల్ని దింపేసి వచ్చాము. తర్వాత మేమిద్దరం రెడీ అయ్యి ఆయన అయితే ఇంకా పిల్ల అది వీళ్ళ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఆయన అయితే ఆఫీ సారీ ఆఫీస్కి అంటున్నా నల్గొండ ఊరు వెళ్ళిపోయారు. నేనైతే ఇంకా పిల్లల్ని చూసి పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంకా పెద్దోడిని తీసుకురావడానికి త్రీ థర్టీకి వెళ్ళాలి నేను చిన్నోడు. ఇట్లున్నాయి. కాకపోతే నాకు ఇక్కడ చాలా ఒక ఏమంటారంటే ఒక బెస్ట్ ఒక ఏ ఓకే బెస్ట్ అనిపించింది ఏంటో మీకు అయితే షేర్ చేస్తాను. అయితే మనం తెలుగు వాళ్ళమంటే ఎలాగో ఈ చిన్న చిన్న ఇలాంటివన్నీ అలవాటు ఉంటుందండి. ఒక ఒక సిస్టర్ని చూశాను, అక్కో చెల్లె ఎవరైతే ఏముంది, ఆ సిస్టర్ అయితే అసలు అలవాటు లేకున్నా సరే పిల్లల కోసం అది కూడా ఎంత అంటే ఇప్పుడు నేను ఒక పని చేయాలి అంటే ఒకటి మనకి చేతైనా లేకుంటే అవసరంను బట్టైనా చేస్తాము. ఈ అక్క అయితే నిజంగా కొందరైతే ఇంత సపోర్ట్ చేయరు అనమాట. కొందరు కొందరు అయ్యే మాకెందుకు అనుకుంటారు. కానీ ఒక అక్క అయితే వాళ్ళ పిల్లల కోసం చూ మీకు అర్థమయ్యేలాగా చెప్తాను, వాళ్ళ పిల్లల కోసం అంటే కొందరు అలవాటు ఉండదు కదండి దీపం పెట్టడం, ఇవి స్టిక్కర్స్ లేకపోతే ఇవన్నీ డెకరేషన్ చేయడం. వాళ్ళ వేరుంటారు, వాళ్ళు ఒకలాగా ఉంటారు, మనం ఒకలాగా ఉంటాము. కాకపోతే అయినా కలిసిపోయి చేయడానికి ట్రై చేస్తూ నాకైతే భలే హ్యాపీ అనిపించింది. ఆ బుడ్డ పిల్ల చూడండి ఎటు చూస్తుందో, వాళ్ళ అమ్మకి చేత కాకపోయినా అన్నీ ట్రై చేసి ఎట్లెట్లో చేస్తుంది అక్క మాత్రం. నిజంగా హ్యాట్సాప్ అనిపించింది. అంతే కదా, కొందరైతే ఎక్కువ సపోర్ట్ ఉండదు, కొందరైతే అలా ఏముండదు, అలాంటి డిఫరెన్స్ ఏం చూడరండి. అట్లే ఉండాలి ఏదన్నా సరే. ఇప్పుడు ఎవరేముంది చెప్పండి, ఈరోజు ఉంటాం రేపు పోతాం, ఎవరమైనా సరే మనీ అనేది ఇంపార్టెంట్ కాదు. ఏదైనా సరే ఒకరినొకరు అర్థం చేసుకొని ముందుకెళ్ళిపోవడమే ఇష్టం, బాగుంటుంది అనమాట. ఒకవేళ మేము ఇది మేము అది అనుకుంటే ఏదైనా తేడా అనిపిస్తుంది. ఇక్కడ ప్రతి ఫెస్టివల్కి మంచి అన్ని ప్రోగ్రామ్స్ చేస్తారండి. స్కూల్ అయితే చాలా బాగుంటుంది. అయితే మా ఈ స్కూల్లో కూడా మన సబ్స్క్రైబర్సే ఉన్నారంట చాలామంది. నన్ను చూసినారు ఒకరు ఒక ఐదు ఆరు మంది అయితే అడుగుతారు అనమాట అప్పుడప్పుడు, బాగున్నారా మీ వీడియోస్ చూస్తాం మీ వీడియో. మా చిన్నోడి క్లాస్ కాదు కానీ మా పెద్దోడి క్లాస్లో అయితే కొంతమంది ఉన్నారు, మీ వీడియోస్ చూస్తాం, మీ వీడియోస్ చాలా బాగున్నాయి అంటే నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఇదైతే స్కూల్ పక్కకు అనమాట, స్కూల్ పక్కన. కాకపోతే ఈ స్కూల్లో ఏ చెట్టు లేదు అనే దానికి ఉండదు, అన్ని చెట్లు ఉంటాయి. వామ్మో ఎన్ని మొక్కలు ఉంటాయి, ఎన్ని పెద్ద పెద్ద మాన్లు ఉంటాయి, అవేంటి చెర్రీ ఫ్రూట్స్, ఇంకా చాలా ఫ్రూట్స్ అయితే చాలా ఉంటాయి. ఫ్రూట్స్ కాదులేండి, మొక్కలే చాలా ఉంటాయి. కానీ నేను కొన్ని కొన్ని ఎప్పుడు చూడని మొక్కలు కూడా అక్కడ చూసాను అనమాట. ఇంకా అది నాకు వీలైనప్పుడైతే మీతో నేను షేర్ చేసుకుంటాను. ఇక్కడ మా పిల్లలు స్కూల్ పక్కన అనమాట, ఇది స్కూల్ కాదు కాకపోతే బాగుందని చెప్పేసి ఇక బాబు కోసం వెయిట్ చేస్తున్నాను. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇంకా టీచర్ మళ్ళీ మన హ్యాండ్ ఓవర్ చేయాలి కదా పిల్లల్ని, కొంచెం టైం పడుతుంది. ఇంకా వీళ్ళకి బిస్కెట్స్ అయితే ఇచ్చిండ్రు, ఇంకా అందుకనేసి వెయిట్ చేసి మా వారైతే అటు నల్గొండ వెళ్ళిపోయారు, నేను చిన్నోడైతే ఇంక ఇంటికి వచ్చేసాం అనమాట. ఇది నా రీజను, తక్కువ మనీ అని కాదు. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే ఒక టెన్ ప్లేట్లు కానీ ten ten to fifty plates వరకు అయినా సరే నాకు ముందు రోజు మీరు కామెంట్ చేసినా మెసేజ్ పెట్టినా, లేదంటే నా నెంబర్ ఉంది కదా ఛానల్లో, అలా మీరు పెట్టినా సరే నేనైతే ఇవ్వగలను అనమాట. నార్మల్గా ఒకవేళ దగ్గరలో ఉంటేనే వీలవుతుందండి హైదరాబాదు, లేదు దూరం అంటే కష్టము. ఒకవేళ అన్న వాళ్ళకి సే అంటే ఇంకోటి, ఒకవేళ నేను ఏదన్నా ఇలాంటి చిన్న చిన్న పనులు ఉన్నాయనుకోండి, ఒకవేళ నేను ప్రిపేర్ చేసిన ఫుడ్డు టెన్ థర్టీ కల్లా నేను ఎటన్నా బయటికి వెళ్ళాలి లేకపోతే స్కూల్కి వెళ్ళాలి అన్నప్పుడు నాకు ఆ ఫుడ్ అనేది మిగిలిపోతుంది. ఇప్పుడు ఒకరోజు పెడుతున్నా ఒకరోజు పెట్టట్లే కాబట్టి అది అయిపోవడానికి చాలా టైం పడుతుంది. అందుకనేసి ఒక రీజను. ఒకవేళ ఆ టైంకి అయిపోలేదు అనుకోండి, మిగిలించుకొని అన్నీ ఇంటికి తీసుకురావాలి, మళ్ళీ అదొక శ్రమ అనిపిస్తుంది. అందుకనే ఇంకా అన్న వాళ్ళకైతే ఒప్పు ఒప్పుకోవడానికి మెయిన్ రీజన్ అంటే మనీ గురించి అని కాదు, నాకు డైలీ వర్క్ ఉంటుంది కదా అనేసి. Thank you for watching, bye bye అందరికీ.